నమస్తే, welcome to RVMC. Raviprakash గారి స్టడీలో కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లాకు వస్తే ఇక్కడ కూడా ఆయనకి ఇక్కడి నుంచి సరైన సమాచారం వెళ్ళినటువంటి వెళ్ళినట్టుగా మాకు కనిపించట్లేదు. ఇక్కడ కూడా ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో, అంటే నేను గోదావరి జిల్లా వాసినే కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి razole, mandapeta, Kothapeta, Ramachandrapuram, Mummidivaram, Amalapuram, P. Gannavaram, ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో మేము మా R V M C channel network leg work చేసాం. మరి ఇక్కడ మాతో పాటు పని పనిచేసినటువంటి జర్నలిస్టులు ఉన్నారు, మా తోటి సహచరులు ఉన్నారు, మా సీనియర్లు ఉన్నారు, మా గురువులు ఉన్నారు, మా శిష్యులు ఉన్నారు, అందరూ కూడా ఉన్నారు. వాళ్ళ దగ్గర మేము సమాచారం తీసుకున్నాం. మేము ఇక్కడ ఓటర్లతో నేరుగా మాట్లాడాం, అభ్యర్థులతో మాట్లాడాం, ఇక్కడ పబ్లిక్ టాక్లు అన్నీ చేసాం, మేము సర్వే కూడా చేసాం. మా దగ్గర కూడా కొంత రిపోర్ట్ ఉంది కాబట్టి ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రవిప్రకాష్ గారు ఇచ్చిన రిపోర్ట్కి మా రిపోర్ట్కి పోల్చుకుంటే ఇక్కడ కూడా తేడా కనపడుతూ ఉంది. ఇక్కడ కూడా రవిప్రకాష్ గారికి సరి అయిన సమాచారం కొన్ని నియోజకవర్గాల నుంచి వెళ్ళినట్టుగా మాకు కనపడతలేదు. అవి ఏంటన్నది మనం ఇప్పుడు చూసుకుంటే ఆయన razole Gollapalli Suryarao Y S R C P clean chit ఇచ్చేసాడు, అతను అంత లేదు. gollapalli suryarao గారికి రాజోల్లో ఓకే, అక్కడ మాజీ శాసనసభ్యుడు గతంలో ఆయన పనిచేశాడు కానీ అంతగా లేదు. అక్కడ కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉంది. At the same time candidate కూడా ఎస్సీ క్యాండిడేట్లే కాబట్టి, ఎస్సీ రిజర్వేషన్ కాబట్టి, Varaprasad I A S retired I A S officer కాబట్టి అతను సొంత ఎజెండాతో సొంత మేనిఫెస్టోని అక్కడ తయారు చేసి ఒక బుక్లెట్ రూపంలో తయారు చేసి నేను గెలిచిన తర్వాత స్టేట్ గవర్నమెంట్ మేనిఫెస్టో కాకుండా నేను ఇది చేస్తా అని చెప్పేసి ఆయన ఇంటింటికి తిరిగి వెళ్ళి ఆ బుక్లెట్ని ఆయన పంపిణీ చేసి వాళ్ళందరూ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ప్రజల నుంచి మంచి స్పందన వస్తూ ఉంది. సో ఇక్కడ గట్టి పోటీ ఉంది. gollapalli suryarao గారికి ఈజీ అని మనం చెప్పలేం, గట్టి పోటీ ఉంది. మేబీ ప్రజెంట్ ఇప్పుడు స్టిల్ ఇంకా ఒక ఎనిమిది రోజులు ఎలక్షన్ ఉంది కాబట్టి ఈ ఎనిమిది రోజుల్లో మనం ఈ రోజున స్టడీ చూసుకుంటే అక్కడ జనసేన అభ్యర్థి రాజోల్లో కొద్దిగా ప్లస్లో ఉన్నట్టు కనపడతా ఉంది. కాకపోతే ఆయన mandapeta విషయానికి వస్తే mandapeta ఆయన కూటమి టీడీపీ vegulla jogeswarao గారికి ఈజీగా విజయం సాధిస్తారని చెప్పేసి రవిప్రకాష్ గారు చెప్పారు. కానీ అది తప్పు. mandapeta లో ఇప్పుడు ప్రజెంట్ స్టిల్ ఇప్పుడు ఎడ్జ్లో తోట త్రిమూర్తులు గారు ఉన్నారు. తోట త్రిమూర్తులు గారికి మొన్న కేసు విషయం వచ్చినా ఎస్సీల్లో వ్యతిరేకత వస్తుందని చెప్పేసి ఇలాగే చాలా సర్వేలు వచ్చాయి, చాలా స్టడీలు వచ్చాయి. కాకపోతే ఆ వెంటనే ఆయన చాలా తెలివితేటలుగా ఎస్సీ ఎస్టీల ఆత్మీయ సమావేశం పెడితే చాలా పెద్ద ఎత్తున జనం వచ్చారు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ సోదరులు చాలా పెద్ద ఎత్తున వచ్చారు. ఆ విధంగా ఎస్సీలో తోట త్రిమూర్తుల బలం ఎంతో అప్పుడే అర్థమైంది. కాపు సామాజిక వర్గం కూడా అతను చేయించుకుంటున్నాడు. ఇవన్నీ కులాల వారీగా చూసుకుంటే అతను అతనికి ఆదరణ ఉంది. ఇంకొక పెద్ద విషయం ఏంటంటే త్రిము అక్కడ mandapeta లో మేము చూసాం, ఎలక్షన్ చేసుకోవటంలో త్రిమూర్తులు గారికి మించినటువంటి తెలివితేటలు ఇంకొకరికి లేవు.
ఆయన ఉత్తప్పుడు ఏ విధంగా ఉన్నా, ఉత్తప్పుడు ఆయన రియాలిటీ ఏ విధంగా ఉన్నా, ఎలక్షన్లో మట్టుకు మాత్రం ఒక్క ఓటు కూడా పోకుండా చాలా లాజిక్గా, చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించి ఆ ఓటు అతని వైపు మళ్లించుకునేలాగా ఆయన చాలా పెద్ద ప్రయత్నం చేస్తాడు. అతను తెర వెనుక చేస్తాడు, తెర ముందు చేస్తాడు, ఎలక్షన్ చక్కగా చేసుకుంటాడు, డబ్బు కూడా అలా ఖర్చు పెడతాడు. సో ఇక్కడ జోగ vegulla jogeswarao గారి గెలుపు అంత ఈజీ కాదు. త్రిమూర్తులు గారికి ఎంతో కొంత ఎడ్జ్ ఉంది. ఇక్కడ రవిప్రకాష్ గారి సర్వే తప్పని మనం ఖచ్చితంగా చెప్పచ్చు. ఇంకోటి తప్పు చేశాడు ఇతను కొత్తపేట. కొత్తపేట బండారు సత్యానందరావు చాలా ఈజీ. జగ్గిరెడ్డి గారని ఆయన స్టడీలో ఎలా చెప్తారో నాకు అర్థం అవ్వట్లేదు. బండారు సత్యానందరావు అనేక సార్లు చాలా దగ్గరికి వచ్చి ఓడిపోవటం, తమ్ముడి వల్ల ఓడిపోవటం వల్ల విపరీతమైన సానుభూతి ఆ నియోజకవర్గంలో ఉంది. At the same time Kapu సామాజిక వర్గం ఎక్కువగా ఉంది. జనసేన టైఅప్, జనసేన ఇన్ఛార్జ్ అతని తమ్ముడు ఈరోజు ఈవేళ అతనికి డైరెక్ట్గా సహకరించడం వల్ల కాపులు వన్ సైడ్ అతని కోసం గెలుపు కోసం కృషి చేస్తూ ఉన్నారు. ఇంకా జగ్గిరెడ్డి గారి విషయానికి వస్తే ఏదైతే సాంప్రదాయ ఓటుకు ఎస్సీలు ఉన్నారో ఎస్సీలు కూడా అతనికి పూర్తిగా చేయటం లేదు. ఎస్సీలు కూడా మైనస్లో ఉన్నాడు, బీసీలో కూడా అతను మైనస్లో ఉన్నాడు. సో ఇక్కడ బండారు సత్యానందరావు మైనస్ వల్ల ఏంటంటే డబ్బు, అతను డబ్బుతో ముడిపెట్టుకున్న ఏ అంశాన్ని కూడా దగ్గరికి వెళ్ళడం. ఇక్కడ లక్ష రూపాయలు ఖర్చు పెడితే ఒక వంద ఓట్లు వస్తాయంటే పోలే వంద ఓట్లు వచ్చిన పర్లేదు రాకపోయినా లక్ష రూపాయలు నా దగ్గర లేవని చెప్పేసి ఆయన అక్కడి నుంచి సైడ్ అయిపోతాడు. అదొకటే మైనస్ తప్పితే గెలుపు మాత్రం అక్కడ ఖచ్చితంగా కూటమే. కొత్తపేటలో బండారు సత్యానంద ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఇక రెండోది రామచంద్రపురం వాసంశెట్టి సుభాష్కి ఇచ్చాడు ఇతను రవిప్రకాష్ గారు. కానీ ఓకే, వాసంశెట్టి సుభాష్ కంటే ఆయన ఏమనుకుంటున్నారంటే జనరల్గా ఇక్కడ సమాచారం బట్టి ఏదో పవన్ కళ్యాణ్ మీటింగ్లు చూసో లేకపోతే సుభాష్ గారి నామినేషను అక్కడక్కడి నుంచి వచ్చిన జనాన్ని చూసో అతను ఏదో స్టడీ చేశారేమో అనిపిస్తుంది నాకు. గ్రౌండ్ లెవెల్లో చూసుకుంటే గ్రౌండ్ లెవెల్లో చూసుకుంటే టైట్ ఫైట్ ఉంది ఇక్కడ. ఎవరు గెలుస్తారన్నది రామచంద్రపురం ఇప్పుడే కాదు, ఎప్పుడే కాదు, ఎప్పుడు సర్వేకి అంచనా చిక్కదు ఈ రామచంద్రపురం నియోజకవర్గం. రెండు వేల తొమ్మిదిలో తోట త్రిమూర్తులు ప్రజారాజ్యం అభ్యర్థిగా విజయం సాధిస్తారని చెప్పేసి ఈనాడులో మెయిన్లో ఫస్ట్ పేజీలో ఒక సర్వే రిపోర్ట్ వేస్తే అది జరిగిన మూడు రోజులకి కౌంటింగ్ జరిగింది. కౌంటింగ్లో పిల్లి సుభాష్ చంద్రబోస్ కాంగ్రెస్ అభ్యర్థి ఐదు వేల మెజార్టీతో విజయం సాధించారు. సో పెద్ద పెద్ద సర్వేలకే ఇక్కడ అంచనా చిక్కదు. రవిప్రకాష్ స్టడీకి ఎక్కడ చిక్కేద్దని మనం అనుకుంటాం. సో ఇక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, ఎవరు నగ్గినా ఐదు వేలు లోపే నగ్గుతారు. టైట్ ఫైట్ అయితే ఉంది ఇక్కడ. అటు సుభాష లేదా పిల్లి సూర్యప్రకాశ ఎవరికి వన్ సైడ్ అయితే రామచంద్రపురం లేదు. ఓకే, ఇక రెండోది ముమ్మిడివరం దాట్ల సుబ్బరాజు గారు బుచ్చిబాబు గారికి ఇచ్చారు. వెరీ గుడ్, బుచ్చిబాబు గారు ఖచ్చితంగా విజయం సాధిస్తారు, అందులో నో డౌట్. అమలాపురం ఆనందరావు గారికి ఇచ్చారు, అది కూడా నో డౌట్. p. Gannavaram గీడి వరప్రసాద్ ఈ జనసేన, ఇది కూడా ఓకే. ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఆయన చేసిన రాంగ్ ఇన్ఫర్మేషన్, రాంగ్ స్టడీ ఎక్కడంటే razole చెప్పుకోవచ్చు, mandapeta చెప్పుకోవచ్చు, కొత్తపేట చెప్పుకోవచ్చు, రామచంద్రపురం చెప్పుకోవచ్చు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో నాలుగు నియోజకవర్గాల స్టడీ ఆయనది రాంగ్ ఇన్ఫర్మేషన్ వెళ్ళిందని చెప్పేసి మనం చెప్పొచ్చు. Thank.